కార్తీక్ జాబ్ చేయడానికి వెళ్ళాడని చెప్పేసి కార్తీక్కి చేదోడు వాదోడుగా ఉందామని చెప్పేసి దీప కూడా ఒకరింటికి వంట చేద్దామని చెప్పేసి వెళ్తుంది. దీప అక్కడికి వెళ్ళగానే ఆ ఇంటావిడ, నీకు వంట బాగా చేయడం వచ్చా, లేదంటే పని కోసం అలా చెప్తున్నావా అని చెప్పేసి అంటుంది. లేదమ్మా, నేను వంట చాలా బాగా చేస్తాను అని చెప్పేసి అంటుంది దీప. సరే అయితే ఈరోజు వంట చేయి, నువ్వు చేసిన వంట తిని అప్పుడు నువ్వు ఎలా చేసావో చెప్తాను అని చెప్పేసి అంటుంది తను. ఇక సరే అని చెప్పేసి దీప వంట రూమ్లోకి వెళ్ళి వంట చేయడం కోసం అని చెప్పేసి వంట సామాను చూస్తుంది. కానీ సరుకులన్నీ నిండుకోవడంతో, అమ్మ సరుకులన్నీ నిండుకున్నాయి వంట చేయడానికి అని చెప్పేసి ఇంటి ఆవిడతో చెప్తుంది. ఇక తను సూపర్ మార్కెట్కి ఫోన్ చేసి ఐటమ్స్ పంపించమని చెప్పేసి చెప్తారు. సూపర్ మార్కెట్ నుండి ఆ సరుకులన్నీ కార్తీక్ తీసుకొని రావడాన్ని చూసిన దీప ఒక్కసారిగా షాక్ అవుతుంది. జాబ్ కోసం వెళ్ళిన కార్తీక్ సూపర్ మార్కెట్లో పనిచేయడం ఏంటా అని చెప్పేసి ఆలోచిస్తుంది దీప. మరి ఈ విషయంగా కార్తీక్ దీపతో ఏం సమాధానం చెప్తారు? తర్వాత ఏం జరుగుతుంది మళ్ళీ మన ఛానల్లో చూద్దాం. Thank you friends, please subscribe my channel.